తెలంగాణలో ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత బీఆర్ఎస్ నాయకులకు పైనుంచి కింది దాకా మింగుడు పడతలేదు, జీర్ణమైతలేదు, అజీర్తి వాంతులు అవుతున్నాయి. భయానికే పదవి పోయినందుకేమో విరోచనాలు అవుతున్నాయి, భయానికేమో వాంతులు అవుతున్నాయి, అక్కసుతోటి వాంతులు అవుతున్నారు. అంత భయంకరమైనటువంటి వ్యవస్థ వాతావరణం ఇప్పుడు తయారైంది. congress ప్రభుత్వం ఏర్పడి 10 రోజులు కాలేదు, వీళ్ళు రెండో రోజు నుంచే మొదలుపెట్టారు. ఒకడేమో పలానా స్కీమ్ ఏమైంది అంటాడు, సంక్షేమ పథకాలు రైతు బంధు ఏమైందని ఒకడు అంటాడు, ఇంకొకడు ఏమంటాడు ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు కూలిపోతుందని. ఇటువంటి విషపు మాటలు మాట్లాడిన వాళ్ళ పల్లా రాజేశ్వర రెడ్డి ఆడ కూర్చొని ఇది ఎక్కువ కాలం ఉంటుందా, 6 నెలల్లో కూలిపోతుంది అంటే వాడు కక్కితే ఎత్తుకుందామని ఒకడు. తర్వాత కడియం శ్రీహరి ఇటువంటి పనికి వాళ్ళ మాటలే మాట్లాడాడు. ఈ సూర్యాపేట జగదీశ్వర రెడ్డి తప్పపోయి గెలిచిన జగదీశ్వర రెడ్డి కూడా ఈయన అదే మాట్లాడుతుండు, ఇంకొక ఆయన కూడా గిట్లనే మాట్లాడు. ఓ ముగ్గురు నలుగురు మొత్తం మీద ఈ ఏడుపు కొట్టు మాటలు మాట్లాడుతుండు. congress పార్టీ పోతుంది, congress పార్టీ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, రేవంత్ రెడ్డి ఎక్కువ రోజులు ఉండదు అంటే రేవంత్ రెడ్డి దిగిపోతే వీళ్ళకి వస్తుంది అవకాశం. ప్రజలు ఎన్నుకున్నారు, 5 ఏళ్ళు ఓపిక ఉండాలి. వీళ్ళకు 10 ఏళ్ళు ఇచ్చిండ్రు కదా ప్రభుత్వం, 10 సంవత్సరాలు టైం ఇచ్చిండ్రు కదా ప్రజలు, అప్పుడు ఎవరన్నా కూలిపోతుందని ఆలోచించిందా? సో ఈ ఏడుపు కొట్టు వల్ల ప్రజలకు రోతబడుతున్నది. అంటే అధికారం లేకుంటే వీళ్ళు ప్రజల తీర్పును కూడా గౌరవించరు, అధికారం లేకుండా భరించలేరు. ఏర్పడ్డ ప్రజాప్రభుత్వాన్ని ఎప్పుడు కూలిపోతుందా అని గోతికా నక్క లెక్క ఎదురు చూస్తారు. దీనివల్ల వీళ్ళ మీద వ్యతిరేకత కాదు, congress మీద గౌరవం పెరుగుతుంది, congress కు సానుభూతి పెరుగుతున్నది. ఇప్పుడు నేను నిన్నమైన congress పార్టీ కూడా డీజీపీకి ఫిర్యాదు చేసింది, ఇటువంటి పనికిమాల మాటలు మాట్లాడుతున్నాడు, ప్రభుత్వాన్ని కొంచెం కుట్రలు చేస్తున్నాడు, దీని మీద కేసులు పెట్టి విచారణ చేయమని. సరే వాళ్ళు కేసులు పెట్టి విచారణ చేస్తారా ఏమో కానీ జాగ్రత్తలు అయితే పడతారు. కేసీఆర్ చేసిన పనే రేవంత్ రెడ్డి చేసే అవకాశం ఉంది. కేసీఆర్ ఏం చేసినప్పుడు ఓవైసీ చెప్పిండు మాకు కూలిపోతుందట, ఏ ఇది నా ప్రభుత్వం అంటే ఇది ప్రజల ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, ఇది 10 కాలాల పాటు ఉండాలని గుంజుకొని కొనుక్కున్నాడు అందరు ఎమ్మెల్యేల. సేమ్ ఇవాళ అదే పని జరుగుతున్నది. చాలామంది ఎమ్మెల్యేలు, కేసీఆర్ కూడా సమాచారం ఉంది, ఖమ్మంలో తెల్ల వెంకట్రావు గెలవంగానే పోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసిండు. ఇక్కడ సుధీర్ రెడ్డి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే, ఏ ప్రభుత్వానికైనా 6 నెలలు ఉండాలి, ఓపిక ఉండాలి అన్నాడు. అంటే ఆయన కొద్దిగా అటుపోతుంది. సబితా ఇంద్రారెడ్డి ఆ లెక్కలనే ఉంది. ఇట్లా ఇంకెవరు 4-5 ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఉన్నది. మొత్తం మీద 1 1 1 వీళ్ళు కూడా లెక్క పెడుతున్నారు. 26 మంది దాటంగానే, 27 మంది దాటంగానే చక్కగా కండువాలు వేస్తారు, congress ఎమ్మెల్యేలను చేసుకుంటాడు, మూతి మీద గుద్దినట్టు అవుతుంది. బీఆర్ఎస్ వాళ్ళు తొందరపడి ఇంకా కూలిపోతుంది కూలిపోతుంది అని ప్రచారం చేస్తే ఈ 27 మంది మెర్జింగ్ కూడా అంత తొందరగా అవుతుంది. వీళ్ళు ఎంత తొందరగా పెడితే వాళ్ళు అంత తొందరగా అవుతుంది. అందుకని ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ నిమ్మలంగా ఉండి ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు, మూతి మీద అన్నారు, 5 ఏళ్ళు మీరు ప్రతిపక్షంలో ఉండండి అన్నారు. ప్రతిపక్షంలో ఉండి ఏమైనా ఉంటే భవిష్యత్తు అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్కు, కేటీఆర్కు, కేసీఆర్కి ఇంకా భవిష్యత్తు ఉంటుందని తెలంగాణలో ఎవరు నమ్మడం లేదు. ఒకవేళ ఓపికతోటి ఉంటే ఏమన్నా పోనీ మళ్ళీ ఏమన్నా పునర్జన్మ ప్రసాదిస్తారు. లేదు ఇటువంటి వెకిలి చేష్టలు, వెకిలి ఆలోచనలు, విషపూరితమైనటువంటి ప్రచారం చేస్తే ప్రజలు ఇక అంతటితో క్లోజ్ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ 6 నెలలకా 3 నెలలకా మళ్ళీ వీళ్ళు మొలకెత్తుతారు, ఏదో అది కూలిపోతుంది, వీళ్ళు కూర్చుంటారు అనే భ్రమలు, పిచ్చి భ్రమల నుంచి బయటపడితే తెలంగాణ ప్రజలు ప్రశాంతంగా ఉంటారు.